అందరికీ హాయ్ అండి. నిన్న జరిగిన ఇండియా ఆస్ట్రేలియా మ్యాచ్లో బాగా టఫ్గా జరిగింది. బట్ ఆ మ్యాచ్లో ఇండియా గెలిచి సెమీఫైనల్కి వెళ్ళింది. ఫైనల్గా సెమీఫైనల్కి ఇండియా వెళ్ళింది. ఒక మాటలో చెప్పాలంటే మ్యాచ్ని మలుపు తిప్పిన క్యాచ్ అని చెప్పొచ్చు. ఫస్ట్లో రోహిత్ శర్మ సూపర్గా బ్యాటింగ్ చేశాడు. అంటే చాలా రోజుల తర్వాత మంచి అగ్రెసివ్గా బ్యాటింగ్ చేశాడు. జట్టు స్కోరు రెండు వందల ఆరు వెళ్ళటానికి కారణం మెయిన్ రోహిత్ శర్మ అని చెప్పొచ్చు. రోహిత్ శర్మ ఆడేటప్పుడు కోహ్లీ అవుట్ అయిపోయిన తర్వాత ఒక ఎండ్లో మన ఎవరు రిషబ్ పంత్ ఆడుతున్నాడు. రిషబ్ పంత్ పిచ్చి పిచ్చిగా ఎట్లా పడితే అట్లా షాట్లు ఆడుతున్నాడు. అప్పుడు మాత్రం రోహిత్ శర్మ కొంచెం హెసిటేట్గా ఫీల్ అయ్యాడు అనమాట. ఎందుకంటే అరే ఇలాంటి షాట్లు కొట్టే నువ్వు అవుట్ అయ్యావు కదా, మళ్ళీ ఎందుకు ఇలాంటి షాట్లు ఆడుతున్నావు అని భలే ఫన్నీగా అనిపించింది అనమాట. తర్వాత సూర్యకుమార్ యాదవ్ బాగా ఆడాడు. అలాగే హార్దిక్ పాండ్యా ఒక టీం కృషిలాగా బ్యాటింగ్లో చాలా బాగా ఆడారు. తర్వాత కూడా బౌలింగ్ కూడా చాలా బాగా వేశారు. స్టార్టింగ్లో అర్ష్దీప్ సింగ్ మన డేవిడ్ వార్నర్ వికెట్ తీశాడు, బాగా అనిపించింది. అయితే తర్వాత ట్రావిస్ హెడ్ అలాగే మార్ష్ వీళ్ళు బాగా ఆడుతున్నారనమాట. ఒక ఎండ్లో మ్యాచ్ దగ్గర దగ్గర వాళ్ళ చేతిలోకి వెళ్తుంది అనే సిచ్యువేషన్లో ఒక క్యాచ్ అనేది మ్యాచ్ని మలుపు తిప్పింది అనమాట. క్యాచ్ మ్యాచ్ని మలుపు తిప్పింది. ఆ క్యాచ్ ఎవరో కాదు, అక్షర్ పటేల్ అనమాట. ఒక ఎండ్లో అట్లా వెళ్ళిపోతున్న మ్యాచ్ నిదానంగా ఆస్ట్రేలియా వైపు వెళ్ళిపోతుంది. అప్పటికే ఒక వికెట్ పడినప్పుడు కూడా ఇట్లా నిదానంగా అటేపు వెళ్ళిపోతున్నప్పుడు ఆ అక్షర్ పటేల్ పట్టిన క్యాచ్ అక్కడ బౌండరీ లైన్స్ దగ్గర మామూలుగా పట్టలేదు, చాలా బాగా పట్టాడు. అది ఈ ఈ టీ ట్వంటీ వరల్డ్ కప్లో బెస్ట్ క్యాచ్ అని చెప్పొచ్చు, అంత బాగా పట్టాడు. అక్కడ నుంచి మళ్ళీ స్టార్ట్ అయిందనమాట. అక్కడ నుంచి మ్యాక్స్వెల్ ఒక ట్వంటీకి అవుట్ అయిపోతాం, తర్వాత స్టోయినిస్ అయి అవుట్ అయిపోవటం, అట్లా అట్లా నిదానంగా అన్ని వికెట్లు పడిపోయినాయి. ఫైనల్గా వాళ్ళు వన్ ఎయిటీ వన్ కొట్టారు. మనం రెండు వందల ఆరు కొడితే వాళ్ళు వన్ ఎయిటీ వన్ కొట్టారు. ఈ దెబ్బతో ఆస్ట్రేలియాకి సెమీఫైనల్ కష్టమైంది. అంటే ఇప్పుడు ఈరోజు బంగ్లాదేశ్కి ఆఫ్ఘనిస్తాన్కి జరగబోయే మ్యాచ్లో ఆఫ్ఘనిస్తాన్ కానీ గెలిచిందంటే ఖచ్చితంగా hundred percent out of the tournament అయింది Australia. Australia out of the tournament అయితే నెక్స్ట్ ఏ టీంకైనా కప్పు కొట్టడానికి చాలా ఈజీగా ఉండిద్ది. పొరపాటున ఆస్ట్రేలియా కానీ సెమీఫైనల్కి వచ్చిందంటే ఫైనల్కి వెళ్ళే అవకాశం ఉండిద్ది. ఎందుకంటే అది గట్టి టీం కాబట్టి. ఏదో ఇప్పుడు ఓడిపోయింది, మొన్న ఆఫ్ఘనిస్తాన్ మీద ఘోరంగా ఓడిపోయింది. ఈ ఈ లీగ్ స్టేజ్లో మాత్రం ఏంటో మరి ఘోరంగా విఫలమైంది ఆస్ట్రేలియా. బట్ ఎనీవే ఇండియా మాత్రం బ్రహ్మాండంగా ఆడుతుంది. ఈసారి మాత్రం పోయినసారి వరల్డ్ కప్లా కాదు, ఆస్ట్రేలియా కాదు, ఇంగ్లాండ్ కాదు, ఏది వచ్చినా కానీ గెలిచేటట్టుంది. ఎందుకంటే టీమ్ స్పిరిట్. నేను చెప్పాను కదా మొన్న కూడా ఒక వీడియోలో, పదిహేడు ఏళ్ళ సంవత్స పదిహేడు ఏళ్ళ సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు మన teamindia ఒక యంగ్ ప్లేయర్స్ చాలామంది ఉన్నారు. అక్షర్ పటేల్ కానీ, సంజు సామ్సన్ కానీ, శివం దూబే కానీ, సూర్యకుమార్ యాదవ్ కానీ, ఇలా అంత యంగ్ ప్లేయర్స్ తోటి ఒక రోహిత్ శర్మ కెప్టెన్సీలో. విచిత్రం ఏంటంటే ఈ సీజన్ మొత్తం మనకి కోహ్లీ ఫెయిల్ అవుతున్నాడు. కోహ్లీ ఫెయిల్ అయినప్పటికీ నెక్స్ట్ వచ్చేవాళ్ళు బౌలర్లు కానీ బ్యాట్స్మెన్లు కానీ వీళ్ళందరూ బ్రహ్మాండంగా ఆడుతున్నారు. ఇదే కంటిన్యూ అయితే సెమీఫైనల్లో కూడా కొడతారు, ఫైనల్లో కూడా ఎవరు వచ్చినా కొడతారు, కొట్టాలని అనుకుంటున్నాం. ఖచ్చితంగా ఈ ఈ T twenty world cup India గెలవాలని కోరుకుందాము అందరు ఇండియన్ ఫ్యాన్స్ తరఫున. అయితే ఆస్ట్రేలియా చాలా కొంచెం తగ్గింది. దాన్ని ఎట్టి పరిస్థితుల్లో ఈరోజు ఆఫ్ఘనిస్తాన్ గెలవాలని కోరుకుందాం. ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్ గెలిస్తే ఆఫ్ఘనిస్తాన్ తరపున కూడా ఆలోచించాలి, ఎందుకంటే అది చాలా నుంచి ఆడుతుంది. అది సెమీఫైనల్కి వెళ్ళిందంటే వాళ్ళకి కొంచెం ఆత్మవిశ్వాసం పెరిగిద్ది, ఇంకా కొంచెం ఒక పెద్ద టీంగా ఎదగటానికి అనమాట. యూఎస్ఏ కూడా మొన్నటిదాకా మంచి కాంపిటీషన్ ఇచ్చింది అన్నిటికీ. ఇప్పుడు అవుట్ ఆఫ్ the tournament అయిపోయింది కాబట్టి ఇబ్బంది లేదు. ఇప్పుడు ఇంగ్లాండు, వెస్టిండీసు, అలాగే వెస్టిండీస్ కూడా వెళ్ళిపోయింది. ఇంగ్లాండు, సౌత్ ఆఫ్రికా ఈ రెండు ఉన్నాయి. అట్ the same time మన తరపు నుంచి ఇండియా వచ్చి క్వాలిఫై అయిపోయింది. నెక్స్ట్ ఈ రోజు మ్యాచ్ని బట్టి ఆఫ్ఘనిస్తాన్, ఆస్ట్రేలియానా సెమీఫైనల్ కన్నా చూద్దాం. ఎనీవే ఏ ఏ టీం వచ్చినా కానీ ఇండియానే గెలవాలనుకుందాం. Thank you so much to all. జై హింద్.